రానున్న సాధారణ ఎన్నికల్లో స్వేచ్ఛగా, నిర్భయంగా ఓటు హక్కు వినియోగించుకునేలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు జిల్లా కలెక్టర్ వై ప్రసన్న వెంకటేష్ తెలిపారు. గురువారం స్థానిక కలెక్టరేట్ గౌతమి సమావేశ మందిరంలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు, ఆయా నియోజకవర్గ రిటర్నింగ్ అధికారులతో నిర్వహించిన సమావేశంలో ఎన్నికల ప్రక్రియ, ఎంసీసీ నామినేషన్ విధానం, పోలింగ్, కౌంటింగ్ ప్రక్రియ, ఎంసీ ఎంసీ తదితర అంశాలపై శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ శిక్షణా కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులైన నేతల Ramesh Babu, B S P, N Narayanarao, Aam Aadmi, Sridhar B J P, P Adiseshu C P M, S Achyutababu T D P, D Suryam Y S R C P, జిల్లా రెవెన్యూ అధికారి D Pushpamani, collector A O K Kasi Visweswararao తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వై ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ ఎన్నికల్లో పోటీ చేసే ఆయా వర్గాల అభ్యర్థులు తమ వద్దనున్న కుల ధృవీకరణ పత్రాలను సమర్పించవచ్చని అన్నారు. ఎన్నికల ప్రక్రియలో ఏ రూపంలో కూడా ఎక్కడా వాలంటీర్లను వినియోగించకూడదని, ఈ విషయంలో జాగ్రత్తగా వ్యవహరించాలని రిటర్నింగ్ అధికారులను జిల్లా జాయింట్ కలెక్టర్ బి లావణ్యవేణి మాట్లాడుతూ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన నాటి నుండి ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమల్లోకి వస్తుందని అన్నారు. ఈ సందర్భంగా మాస్టర్ ట్రైనింగ్ ఎం చక్రపాణి ఎన్నికల ప్రవర్తనా నియమావళి, నామినేషన్ల ప్రక్రియ, పోలింగ్, కౌంటింగ్ సమయాల్లో పాటించాల్సిన నియమ నిబంధనలు, ఎంసీఎంసీ నిబంధనలు తదితర అంశాలపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా సవివరంగా వివరించారు.
కంట్రోల్ యూనిట్లో రిజల్ట్ సెక్షన్ వారీగా వచ్చిన ఓట్లు మనం రాసుకుంటాం. మనం ఏజెంట్స్ అక్కడ ఉన్న వారందరూ రాసుకుంటాం. చూసి ఆ స్లిప్పులు దీని ప్రకారం పడ్డాయా లేదా కంపేర్ చేసుకుని అన్ని కంపేర్ మాక్ పోల్లో వేసిన ఓట్స్ని సిఆర్సి క్లోజ్ అంటే ఏదైనా కూడా ఈవీఎం దాంతో మనకి కొద్దిగా అవగాహన లేని దాని వలన మనం ఏదో జరిగిపోతుందని అపోహపడి ఇందులో గబగబా నొక్కేసినా కూడా కుదరదు సార్. ప్రతి సీక్వెన్స్కి దానికి స్పెసిఫైడ్ డెసిగ్నేటెడ్ టైం. గౌరవ కలెక్టర్ గారు ఇప్పుడు
మార్నింగ్ ఓటు వేసినప్పుడు మీ పార్టీకి ఎనిమిది ఓటు, మీ పార్టీకి తొమ్మిది ఓటు, మీకు నాలుగు ఓటు అలా వేశారు కదా. ఆ ఓటు అన్నది నేను టోటల్ వేస్తున్నప్పుడు ఫామ్ సెవెంటీన్ సి ఏది వస్తుందో, సెవెంటీన్ సి అనేది లాస్ట్గా ఒక ఫామ్ ఉంటుంది. ఎన్ని ఓట్లు మేల్ ఎన్ని పడింది, ఫిమేల్ ఎన్ని పడింది, టోటల్ నెంబర్ ఆఫ్ ఓట్స్ అనేది టాలీ అవుతుంది. సో దాంట్లో నేను రాస్తున్నప్పుడు ఈ నెంబర్ ఆఫ్ ఓటు ఏ ఏ పార్టీకి ఎంత పడిందో అది నేను మెన్షన్ చేసేసి దాన్ని డిడక్ట్ చేసేసి రాసుకుంటాను, మీరందరూ సంతకం పెట్టేయండి అన్నారు. అంటే ట్రాన్స్పరెంట్గా చేస్తున్నట్లు అనుకొని పొలిటికల్ పార్టీ వాళ్ళని కన్విన్స్ చేశాడు. వాళ్ళందరూ బూత్ లెవెల్ ఏజెన్సీ కదా, వాళ్ళకి సిగ్నల్ ఉందా లేదా, ఓట్లు ఏది ఉన్నాయో దాన్ని క్లియర్ చేయకుండా ఫర్దర్గా పోల్కి వెళ్తే రీపోల్ జరుగుతుంది. No compromise in that, there are precedents. So మీరు కూడా బూత్ లెవెల్ ఏజెంట్స్కి చెప్పినప్పుడు మాక్ పోల్ అయిన తర్వాత క్లియర్ అన్న బటన్ నొక్కారా లేదా, సిఆర్సి అంటే క్లోజ్ రిజల్ట్ క్లియర్ అనేది ఆర్డర్లో వస్తుంది. క్లోజ్ రిజల్ట్ ఓకే, రిజల్ట్ చూసుకోండి కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవడానికి. నలభై ఓటు వేసారు, నలభై ఓటు అక్కడ కనిపించింది అనుకోండి, ఈ పార్టీకి ఇన్ని ఓటు, ఈ పార్టీకి ఇన్ని ఓటు అది అక్కడ కనిపిస్తుందంటే సరిపోయింది మీరు చెక్ చేసుకోవడానికి. సెవెన్ టు ఫైవ్ సో మనకి ఫైవ్ ఓ క్లాక్కి పోల్ క్లోజ్ అయిపోతుంది. దాని తర్వాత ఎవరిని అలో చేయము. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు బయటకు వెళ్ళి అనౌన్స్ చేయాలి, ఫైవ్ ఓ క్లాక్ పోల్ క్లోజ్ అవుతుంది, ఎవరెవరు మీరు బయట నిలబడుతున్నారో లైన్లో టోకెన్ తీసుకోమని చెప్పి వాళ్ళకి టోకెన్ ఇచ్చేయాలి. టోకెన్ ఇచ్చేసి ఎవరెవరికి టోకెన్ ఇచ్చారో, ఫైవ్ లోపల ఎవరెవరికి టోకెన్ ఇచ్చారో వాళ్ళందరూ సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్ అయినా కూడా నిలబడి ఓటు వేసుకోవచ్చు టోకెన్ ఉంటే. సో కరెక్ట్గా ఫైవ్ ఓ క్లాక్ అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు బయటకు వెళ్ళి ఎంతమంది ఉన్నారని చూసి పోలింగ్ ఆఫీసర్ టోకెన్ ఇవ్వాలా, ఇవ్వకపోతే డిమాండ్ చేయొచ్చు. మీ పోలింగ్ ఏజెంట్ చెప్పవచ్చు, లాస్ట్ మూమెంట్లో ఇప్పుడు ఐటీడీఏ ఏరియా ఉంది, దూరంగా నుంచి వచ్చిన వాళ్ళు ఎవరో ఉన్నారు, వంద మంది వచ్చారు, ఫైవ్ ఓ క్లాక్ ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ముందు వచ్చారు, మీరు ఓటు వేయడానికి లేదని చెప్పి వెనక్కి పంపించడానికి లేదు. ఫైవ్ మినిట్స్ ముందు వస్తే కూడా ఫైవ్ ఓ క్లాక్ ఐదు గంటలకు ముందు వస్తే వాళ్ళకి టోకన్లు ఇచ్చి వాళ్ళు ఎంతసేపు అయినా నిలబడి వాళ్ళు ఓటు వేసుకొని వెళ్ళవచ్చు.